చైతన్యరాజు గారికి నిజంగా ఆయనకి పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ కార్యక్రమం చేయగలుగుతారు, సామాన్యుల వల్ల కాదు. ఎందుకంటే కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చేసి ఇంత పెద్ద కార్యక్రమం చేస్తారు. మరి నిజంగా దేవుడి యొక్క సంకల్పం ఈ రోజు రాజమహేంద్రవరంలో గైడ్ కాలేజెస్ ఇవాళ సిల్వర్ జూబ్లీ కూడా ఉంది. మరి అదే రకంగా గైడ్ కాలేజెస్ చైతన్యరాజు గారి ఇద్దరు తనయులు రవి గారు, శశి గారు, మరి చైతన్యరాజు గారు ముగ్గురు కూడా ఇంత గొప్ప సంస్థలు నడుపుతూ మరి తెలుగు జాతి, తెలుగు ఔన్నత్యాన్ని పెంపొందించే విధంగా మరి ఈ రోజు రాజమహేంద్రవరంలో జరపడం కూడా నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ రాజమహేంద్రవరము రాజరాజ నరేంద్రుడు పట్టాభిషిక్తుడే 1000 సంవత్సరాలు పూర్తయింది. మరి 1000 సంవత్సరాలు అంటే నిజంగా మన తెలుగు వారికి, ప్రత్యేకించి రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా గర్వకారణం. మరి రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి దీనికి మొత్తం అంతా కూడా అన్ని తానే నడిపిస్తూ మరి గజల్ శ్రీనివాస్ గారు ఆయన శ్రమ కూడా 2 నెలల నుంచి కూడా కష్టపడతా ఉన్నారు. మరి నిజంగా వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరి కాలేజ్ పిల్లలందరూ కూడా చాలా అద్భుతంగా ఇవాళ ప్రదర్శన చేయడం జరిగింది. మీ యొక్క శ్రమ కూడా ఆల్మోస్ట్ ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటారో మరి మీరు అందరూ కూడా చాలా బాగా చేశారు. అదే రకంగా మరి ఈ కార్యక్రమానికి ఎంతో మంది పెద్దలు ఎక్కడెక్కడి నుంచో రావడం జరిగింది. రాజమహేంద్రవరాన్ని ఇంకా చాటి చెప్పే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని నడిపించిన చైతన్యరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ గైడ్ కాలేజ్ యాజమాన్యానికి, స్టాఫ్ కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much. మన రాజమహేంద్రవరం లాంగ్ లివ్. ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్దే రోజులు త్వరలోనే ఉన్నాయని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. రాజమండ్రి డెవలప్మెంట్ చూశారు, ఇంకా రానున్న రోజుల్లో మీరు చూస్తారు వరల్డ్ క్లాస్ సిటీగా తీర్చిదిద్దుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
అటువంటి ఈ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమం చేయాలంటే అభినవ నన్నయ్య శ్రీ గజల్ శ్రీనివాస్ గారు, నేనైతే అభినవ నన్నయ్య అనగలను. ఇది అంత చిన్న విషయం కాదు. ఇప్పుడే అమ్మ చెప్పారు, ఈ పాట ఎవరు రచించారని అంటే మరి అభినవ నన్నయ్య గజల్ శ్రీనివాస్ గారు. ఆయన రచించింది ఆయన, పాడింది మాత్రం మీరు. గజల్ శ్రీనివాస్ గారు పూర్వకాలంలో కవుల్ని కళాకారుల్ని ఎవరు పోషించేవారు? రాజులు పోషించేవారు. మళ్ళీ ఈ ఆధునిక యుగంలో అభినవ రాజు మన చైతన్య రాజు గారు ఇవాళ జాతి గర్వించేలాగా ఇది చిన్న విషయం కాదు, ఇంత వ్యయ ప్రయాసలకు వచ్చి ఇంతటి పెద్ద ప్రోగ్రాం ఉంది. మన తెలుగు జాతిని ఎవరైతే జాతి యొక్క అభ్యున్నతికి, జాతి యొక్క ఖ్యాతి కోసం పనిచేసినటువంటి వాళ్ళని గుర్తించి గౌరవించి ఒక్కసారి స్మరించుకునేటువంటి భాగ్యాన్ని కలిగించిన చైతన్యరాజు గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హో చైతన్యరాజు గారు, జై హో గజల్ శ్రీనివాస్ గారు.
సాయం అందించినటువంటి ఆనుమోదకులు ఈ నలుగురు కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా కళాకారులకు కూడా అందరూ ఎంత ఓపికగా చక్కటి నృత్య ప్రదర్శన ద్వారా మన తెలుగు సంస్కృతిని, తెలుగు కళా వైభవాన్ని అందించినటువంటి కళామూర్తులందరికీ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అందజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
విలువలని, మన తెలుగు జాతి కళా వైభవాన్ని ఒక్క ప్రదర్శనలోనే ఇప్పుడు అంతా మనం చూడడం జరిగింది. వాస్తవాన్ని మళ్ళీ ఈ ప్రదర్శన ద్వారా మనకంతా కూడా తెలియజేశారు. వీళ్ళంతా చూస్తుంటే ఇప్పుడు ప్రస్తుతం మా జనరేషన్ కన్నా ప్రజెంట్ జనరేషన్ చాలామంది వాళ్ళ గురించి తెలియదు. వాళ్ళందరికీ కూడా మన జాతి, మన నాయకుల తాలూకా విలువల్ని, మన జాతి విశిష్టతని తెలుసుకోవడానికి ఎంతో అవకాశం దొరికింది ఈరోజు. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మున్నంది పలికినటువంటి చైతన్యరాజు గారు, మరి అలాగే గజల్ శ్రీనివాసరావు గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందించవలసిన అవసరం ఉంది. సభాముఖంగా మనందరి తరఫున కూడా వారికి అభినందిస్తున్నాము. ఇది 3 నెలల క్రితమే నాకు గజల్ శ్రీనివాస్ గారు చెప్పారు, ఇక్కడ తెలుగు మహాసభలు ఇక్కడ మేము కార్యక్రమాన్ని జరిపించబోతున్నాం అని. చాలా సంతోషం వేసింది. చైతన్యరాజు గారు ముందుకు వచ్చారు అని నాకు ఆ రోజు అప్పుడు ఇక్కడ నేను పనిచేస్తున్నాను. ఇంకా ఇక్కడ తీసుకొచ్చి నాకు ఇదంతా చెప్పిన తర్వాత ఆ రోజు చెప్పారు, తప్పకుండా మీరు ఆ సభల్లో పాల్గొనాలి ఉత్సవాలు అని చెప్తే తప్పకుండా అది నాకు అదృష్టం, అదొక నాకు అవకాశంగా నేను భావిస్తాను, తప్పకుండా వస్తానని చెప్పి ప్రస్తుతం దూరంగా ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఈ సభలో పాల్గొనడం జరిగింది. కావాలి పాశ్చాత్య విలువ దేశం తాలూకా మనకి ఆ వాళ్ళ నుంచి మన పక్క ఆకర్షణ అవుతున్నారు. దీని నుంచి మనం బయటపడి ఇంకా మన ఈ జాతి తాలూకా విలువను ఇంకా మేరకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Shri Margani Bharat గారిని మాట్లాడవలసిందిగా.
నిజంగా ఇంతమంది అభినందన నాకు నిజంగా చిరంజీవిగా చేస్తుంది, ఇంకా రచన చేయటం మును ముందు కూడా. గజల్ శ్రీనివాస్ గారు 2011లో మీరు నమ్మండి, నేను బాత్రూంలో కూడా ఫోన్ పెట్టుకునేవాడిని, ఎప్పుడు ఏం చెప్తారో అని.
అలా ప్రతిసారి దానికి చేర్పులు, మార్పులు, కూర్పులన్నీ కూడా నిజంగా శ్రీనివాసు ఆనాడు హింసించి ఇవాళ సింహాసనం మీద కూర్చోబెట్టాడు నన్ను. నిజంగా ఇందులో ఏమిటంటే గోంగూర కాడ నుంచి గోవిందుడి దాకా ఉంది ఇందులో పుస్తకం, గోంగూర గోవిందుడు కూడా. నిజంగా ఇవాళ ఈ కృషిలో నేను 40% చేసి 60% శ్రీనివాస్ చేశాడు. ఆ సంగీత దర్శకత్వం నిజంగా అద్భుతం అన్నమాట. ఇది మీరు నమ్మండి, వెంటనే భీమవరంలో మేము కూర్చున్నప్పుడు ఆయన నేను ఇద్దరు కూడా ఏడ్చాం మేము, రచయితగా నేను, డైరెక్టర్ గారికి కూడా. ఇవాళ చాలామంది పెద్దలు కూడా ఇక్కడ వచ్చేసారు. ఒక రకంగా ఇది ఎందుకంటే తెలుగు జాతి ఉద్దీపనగా పనిచేస్తుంది. ఇవాళ చాలా ఆనందిస్తున్నాను. అందరికీ నమస్కారం.
భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి.
సభకు నమస్కారం. విద్యార్థులందరికీ శుభాకాంక్షలు. పద్యం, గద్యం, గేయం, జానపదం, నవల, పాత్రికేయం ఇన్ని అంశాలని ఒకచోట చేర్చి ఇవాళ తెలుగు భాష విశిష్టతని, మన సంస్కృతి ఔన్నత్యాన్ని, మహోన్నతమైన మన వారసత్వ సంపద గురించి ఈ అంతర్జాతీయ మహాసభల పేరుతో ఇవాళ ఈ పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఆంధ్ర సారస్వత పరిషత్కి, ముఖ్యంగా చైతన్య విద్యా సంస్థల అధినేత చైతన్యరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేనేదో తెలుగు మహాసభలంటే తెలుగు గురించి మాత్రమే ఉంటుందేమో, తెలుగు భాష ఔన్నత్యం గురించి ఉంటుందేమో, మన సంస్కృతి సంప్రదాయాల గురించి ఉంటుంది, పండగలు పబ్బాల గురించి, ఆచార వ్యవహారాల గురించి ఉంటుంది అనుకున్నా. కానీ ఇక్కడ మొత్తం అన్ని కలబోతగా ఒకే చోట చేసి చూపిస్తున్నారు. ముఖ్యంగా తెలుగు తోరణం పేరుతో ఇవాళ ప్రదర్శించిన నృత్య ప్రదర్శన మాత్రం నా భూతో నా భవిష్యత్ నేనైతే చూడలేదు. ఇంతమంది తెలుగు జాతి ముద్దు బిడ్డల్ని, వారి గొప్పతనాన్ని, వారి త్యాగాల్ని, వారి కారణంగా మనం ఈ స్థాయిలో ఉంటున్నామన్న విషయాన్ని స్మరింపజేస్తూ, ఇంతమంది దేశ నాయకుల గురించి ప్రస్తావిస్తూ, ఈ మొత్తంగా మన తెలుగు గొప్పతనాన్ని, భరత జాతి వైశిష్టతని తెలియజెప్పే ప్రయత్నం చేశారు. ఎన్నో క్యారెక్టర్లు వచ్చాయి. మధ్యలో సీరియస్గా నడుస్తుంటే నవరస నట సార్వభౌముడు ఎన్టీఆర్ గారు వచ్చి ఒక చిలిపి పాట పాడి వెళ్ళిపోతారు. అష్టదిగ్గజాలు తీసుకొని శ్రీకృష్ణదేవరాయలు వస్తారు. ఆయన ఒక్కొక్కరు ఆవకాయ మీద ఒకరు, బందర్ లడ్డు మీద ఒకరు కవితా పాఠం చూపిస్తారు. ముఖ్యంగా నేను చూస్తున్నా ఇదంతా ప్రొఫెషనల్స్. నేను ప్రొఫెషనల్స్ అని అడిగాను. కాదు, అందరూ చైతన్య విద్యా సంస్థల విద్యార్థులే అని చెప్పారు. ఎంత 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 అందంగా నటించారంటే, నటించారని నేను చెప్పడం తప్పవుతుంది, జీవించినట్టు. ఆ కృష్ణదేవరాయలు గారు బందర్ లడ్డు వస్తే బందర్ లడ్డు తిన్నట్టు తిని ఆ రుచికైనా మెచ్చి ఆ చేతి ఉంగరాన్ని తీసిస్తే ఆ చెలికత్త పాత్ర పోషిస్తున్న అమ్మాయి మహాప్రసాదం ప్రభు అన్నట్టు ఇలా వెనక్కి వెళ్తూ బాబు జీవించేశారు మీరు. చైతన్య విద్యా సంస్థల్లో విద్యార్థులు చదువుకు పేరని విన్నాం కానీ, తెలివితేటలకు పేరని విన్నాం కానీ, నాయకత్వ లక్షణానికి పేరని విన్నాం కానీ, ఈ రకంగా నటించడంలో, మీకు ఇచ్చిన పాత్రల్లో జీవించడంలో, పరకాయ ప్రవేశం చేయడంలో ఇంతటి ప్రతిభా పాఠవాలు ఉన్నవారని ఇప్పుడు ఇవాళ వచ్చి తెలిసింది. అల్లూరి సీతారామరాజు ఎన్టీఆర్ గారు చూపించిన శౌర్యాన్ని అల్లూరి సీతారామరాజు పాత్రధారి, ఆయన తాండ్ర పాపారాయుడు, ప్రతి ఒక్క పాత్ర ఎన్టీఆర్ గారినో లేదా కృష్ణ గారినో గుర్తు చేసింది. ఎందుకంటే మనం నిజమైన క్యారెక్టర్లను చూడలేదు, సినిమాల్లో చూసాం, మహానాయకులు చూసాం, వాళ్ళని చూసి ఆ పాత్రలోనే మనం వాళ్ళనే ఎవరైతే నటించారో వాళ్ళనే అనుకుంటా వచ్చాం. శ్రీకృష్ణదేవరాయలు అంటే ఎన్టీ రామారావు గారు, శ్రీకృష్ణుడి పాత్ర అంటే ఎన్టీ రామారావు గారు, దుర్యోధన పాత్ర అంటే ఎన్టీ రామారావు గారు, అల్లూరి సీతారామరాజు అంటే కృష్ణ గారు, సోగ్గాడు అంటే శోభన్ బాబు గారు. ఇటువంటి అన్ని పాత్రల్ని ఒకచోట చేసి చూపించిన సందర్భంగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇవాళ ఒక ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తుంది. భారతదేశం ఇవాళ పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఇవాళ గౌరవం పెరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకుని మన దేశంలో ఉంటున్న విద్యార్థుల శక్తి సామర్థ్యాలు, తెలివితేటల్ని ప్రపంచం గుర్తిస్తూ ఉంది. అయితే ఇన్ని సంవత్సరాలు మనం నాలెడ్జ్ ప్రాక్టీషనర్గా ఉన్నాం, నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్గా కావాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మీకు అనిపించచ్చు, సుందర్ పిచాయ్ అయ్యాడు కదా, గూగుల్కి అయ్యాడు కదా, సత్యనాదెల్ల మైక్రోసాఫ్ట్కి అయ్యాడు కదా, కానీ అక్కడ ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ ప్లాట్ఫామ్ మీద వెళ్ళి వాళ్ళు నాయకులు అయ్యారు. కానీ మీ మీద నాకు నమ్మకం ఉంది, ఈనాటి దేశ యువత మీద, ముఖ్యంగా తెలుగు విద్యార్థుల మీద, తెలివితేటల మీద నాకు ప్రత్యేకంగా నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో మీరు కూడా నాలెడ్జ్ ప్రొడ్యూసర్స్ అవుతారు. మైక్రోసాఫ్ట్ లేదా గూగుల్ లేదా ఇటువంటి ఏ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, లేదా ట్విట్టర్లు కానీ ఇటువంటి మన దేశంలో మీ నాయకత్వంలో ప్రారంభమవుతాయనే విశ్వాసం నాకుంది. ఈ సందర్భంగా.
ప్రదర్శించే అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాను. నేను సత్యకుమార్ గారి బాధ్యతను స్వీకరించి ఈ బృందాన్ని ఢిల్లీలో తెలుగు తోరణం, తెలుగు వైభవం అక్కడ ప్రదర్శన జరగాలని చెప్పి కోరుకుంటూ అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇక్కడ రాజమహేంద్రవరానికి గజల్ శ్రీనివాస్ గారు కొత్త కాదు, అలాగే చైతన్యరాజు గారితో నాది 35 సంవత్సరాల అనుబంధం వారితోటి. అందుచేత ఈ అద్భుతమైన అవకాశాన్ని, ఇది ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చి ఇక్కడ పండగ రాజమహేంద్రవరానికి ముందే వచ్చిందా అన్నట్టుగా చేసిన వీరిద్దరికీ ఉభయులకి కూడా మనందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ.